అరటి తోట సాగులో ఫస్ట్ మొదటి నుంచి మీరు ఎట్లా తెచ్చుకున్నారు? మొక్కలు ఎక్కడ తెచ్చుకున్నారు?
మొక్కలు అక్కడేనా
ఎక్కడ ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు కావాలా?
ఎకరా
దీని రకం ఏది? అరటి తోట రకం
ఇది స్టీల్ పెట్టుకున్నాం, అది స్టీల్ బయట.
మొక్కలకి ఎంత ఖర్చు అయింది?
మొక్కలకి అంత నలభై అంతనా మొక్కలు కోటే మొక్కలు మేము కూలింగ్
ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి పెట్టుకొని కూలింగ్ పెట్టుకొని అంటే ఏమైనా
కూలింగ్ అంటే నర్సరీ ఉంటుంది కదా, నర్సరీలో కూలింగ్ పెట్టుకొని
ఎట్లా వేసుకుంటారు ఈ సాళ్ళు అనేది?
సా
ఈ మొక్కకి మొక్కకి దూరం ఎంత పాటించినావు? అడ్డము వెడల్పు ఇట్లా
ఐదు సంవత్సరానికి ఏముండదు ఇంకా కంప్లీట్ అయిపోతుంది ఇంకా సంవత్సరానికి.
సంవత్సరానికి కంప్లీట్గా అయిపోతుందా? అంటే ఎన్ని కోతలు వస్తాయి మనకి? కాదు, పంట ఎంత రావచ్చు ఒక ఎకరాకి? మనం ఒకసారి క్రాప్కి వస్తే ఎక్కువ వచ్చి ఎదుర్కొనే ఇప్పుడు అరటి తోట అంటే ఎక్కువ పండ్లు రాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ముప్పై ముప్పై టన్నులు వస్తుంది. ముప్పై టన్నులు.
ఎక్కువ దేనికి రాలిపోతాయి? పండ్లు కొన్ని రాలిపోతుంటాయి కదా,
ఇప్పుడు దొబ్బలా అవసరం లేదండి ఇంకా.
ఇది అవసరం లేదు. ఈ ఈ కాయ
ఈ ఈ గొల అయిపోతేనే మూడు నెలలకి ఈడ ఒక మనం కొట్టేటప్పుడు ఒక రెండు నెలలు పెట్టేది ఈడ ఒక నాలుగు ఐదు పిలకలు వస్తాయి.
ఖర్చు ఎంత వస్తుంది?
ఖర్చు ఒక లక్ష రూపాయలు వస్తుంది ఎకరాకి,
ఫస్ట్ ఇప్పుడు మనం పంట వేసుకుంటాం కదా, ఆ క్రాపు నార తెచ్చుకొని మొక్క పెంచుకొని క్రాప్ వచ్చే లోపల ఎంత రావచ్చు ఖర్చు?
ఎకరాకి లక్ష.
తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం పూర్వపు కర్నూలు జిల్లా, ప్రస్తుత నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం, అదేవిధంగా బావిపల్లె గ్రామంలో బావిపల్లె గ్రామ రైతు అరటి తోట సాగు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ అరటి తోట సాగు గురించి ఆయనకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తేనా, మీ పేరేం పేరన్నా?
చిన్న నాగేసున్నా నాగేసున్నా
నాగేశు. అన్న, అరటి తోట సాగులో ఫస్ట్ మొదటి నుంచి మీరు ఎట్లా తెచ్చుకున్నారు? మొక్కలు ఎక్కడ తెచ్చుకున్నారు?
మొక్కలు అక్కడేనా హైదరాబాద్ ఎక్కడ ఉంటుంది నేను.
ఎక్కడ? హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నారా? ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు కావాలా?
ఎకరాకి వచ్చేసి పద్మూడు వందలు పడతాయి. పద్మూడు వందలు
ఒక ఎకరాకి వచ్చేసి పదమూడు వందల మొక్కలు కావాలి.
మొక్క, పద్మూడు వందల మొక్కలు పడతాయి.
ఒక్కొక్క మొక్క ఎంత పడుతుంది?
మొక్క పదిహేడు, పదమూడు, పదకొండున్నర, మాది పదమూడున్నర పడింది, మాది పడింది పదమూడున్నర పడింది.
పదమూడున్నర. ఒక్క మొక్క వచ్చేసి పదమూడున్నర పడింది. సరే, దీని రకం ఏది? అరటి తోట రకం
ఇది స్టీల్ పెట్టుకున్నాం, అది స్టీల్ బయటకు, స్టీల్ బయటకు.
స్టీల్ బై టిక్కా? స్టీల్ బై టిక్ అంటే హైదరాబాద్కు పోయి తెచ్చుకోవాలన్నా ఇవి?
హైదరాబాద్ బుకింగ్ చేస్తే ఇవి వస్తాయి, అన్నిటికీ తీసుకుంటారు.
మొత్తం ఎన్ని ఎకరాల సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలకి
రెండు ఎకరాలకి. ఈ రెండు ఎకరాలకు గాను మొక్కలకి ఎంత ఖర్చు అయింది?
మొక్కలకి అంత నలభై అంతనా మొక్కలు కోటే మొక్కలు కోటే అయితే ముప్పై ఆరు వేలు అయింది.
ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి ముప్పై ఆరు వేలు అయింది. ఇవి మరి ఎట్లా నాటుకున్నారు? ఎన్ని రోజులకు నాటుకున్నారు? అక్కడ ఎన్ని రోజుల మొక్క?
అక్కడ ఒక ఇరవై రోజులు మొక్క, ఒక ముప్పై రోజులు మొక్క ఉంటుంది అక్కడ. ఇటుకు వచ్చినాక ఇరవై రోజులు పెట్టినాము, అంతా ఇరవై రోజులు పెట్టుకున్నాం మేము కూలింగ్.
వీటికి వచ్చినాక ఇరవై రోజులు పెట్టుకున్నారు మీరు? పెట్టుకొని కూలింగ్ పెట్టుకొని అంటే ఏమైనా
కూలింగ్ అంటే నర్సరీ ఉంటుంది కదా, నర్సరీలో కూలింగ్ పెట్టుకొని మనం దింపుకోవాలంగా.
దింపుకోవాలా?
దింపుకొని మన చేను ఖాళీ అయినాక అనుకో మడకలు కొట్టుకొని, శబ్దాలు మడకలు కొట్టుకొని, పొలలు ఇచ్చుకొని, సాలు తోలుచుకొని, కూలింగ్ వేసుకొని పోయి నడుపుకోవాలి.
ఎట్లా వేసుకుంటారు ఈ సాళ్ళు అనేది?
సామాన్లు అందరికొచ్చు, లేదంటే ట్రాక్టర్ అందరొచ్చు.
ట్రాక్టర్ తోలొచ్చా?
నేను ఎద్దులతో తోలుకుంటాను మామూలుగా.
నువ్వు ఎద్దులతో తోలుకున్నా? సరే, ఈ మొక్కకి మొక్కకి దూరం ఎంత పాటించినావు? అడ్డము వెడల్పు ఇట్లా ఇక్కడ ఐదున్నర ఇక్కడ ఐదున్నర పాటించినావు.
ఐదున్నర ఐదున్నర ఇక్కడ ఐదున్నర ఐదున్నర.
ఇప్పుడు క్రాప్ ఎన్ని రోజులకు వస్తుంది అని చెప్పినారు ఇది?
ఇదా ఇది కామంగా మామూలుగా వచ్చేసి ఎనిమిది నెలల పంట.
ఎనిమిది నెలలకు పంటనా?
సంవత్సరానికి ఏముండదు ఇంకా కంప్లీట్ అయిపోతుంది ఇంకా సంవత్సరానికి.
సంవత్సరానికి కంప్లీట్గా అయిపోతుందా? అంటే ఎన్ని కోతలు వస్తాయి మనకి?
రెండు కొత్త మూడు కోతల వరకు పెట్టుకోవచ్చు.
మూడు కోతల వరకు. ఒక ఎకరాకి ఎంత?
మూడు పెట్టుకోవచ్చు, నాలుగు పెట్టుకోవచ్చు. ముప్పై టన్నులు, ఇరవై ఐదు టన్నులు, ఇరవై ఐదు టన్నులు అట్లా పొలం బట్టి మనం పెట్టుబడి పెట్టే కొద్ది వస్తుంది.
ఒక ఎకరాకి ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది?
దిగుబడికే మనం నాలుగు లక్షలు ఐదు లక్షలు బయలుదే ఎంత రేటు తక్కువ
దిగుబడి అంటే పంట, డబ్బులు కాదు, పంట ఎంత రావచ్చు ఒక ఎకరాకి?
అట్లా
మనం ఒకసారి క్రాప్కి వస్తే
ముప్పై ముప్పై టన్నులు వస్తుంది. ముప్పై టన్నులు
ఒక ఒక్కసారి తెంపితే ఒకసారి వస్తే ముప్పై టన్నులు వస్తుంది.
ముప్పై టన్నులు ముప్పై టన్నులు ఎకరాకి.
అట్లా ఎన్నిసార్లు వస్తుంది?
అంతే. ఇప్పుడు ఈ కారు ఉంటుంది కదా, ఈ కారు ఆ కారు వస్తుంది. ఒక పది రోజులు అటు ఇటు డిఫరెన్స్ ఉందా అంతే.
పది రోజులు డిఫరెంట్. ఒక్క చెట్టుకి ఎన్ని గొల్లలు పడతాయి? అట్లా ఒక్కటే గొల్లనే అట్లా మూడు సార్లు వస్తుందా?
ఒక్కటే గొల్లనే ఇంకా ఒకటే గొల్లనే ఇంకా మూడు సార్లు వస్తుంది.
మూడు సార్లు వస్తుంది.
ఈ చెట్టు అయిపోయి మళ్ళీ ఇది వస్తుంది కదా, ఇదో పారి ఇది అయిపోయినాక అది అన్నీ కొట్టేసుకుంటుండేది.
అంటే ఎట్లా దీని పిల్లకలు ఎట్లా చేసుకుంటారు మీరు?
కోసేసేది కన్యగా, ఇది కోసేసేది
ఇప్పుడు ఇది క్రాప్ ఉంది మనకి, ఇది ఎగ్జాంపుల్, ఇది క్రాప్ ఉంది. ఈ క్రాప్ ఇది అయిపోయిన తర్వాత దీన్ని కొట్టేస్తారా?
ఇది కొట్టేసేదిలే పాయ వచ్చి ఇది అయిపోతుంది. ఇది జరుగుతుంది ఇది తొడ ఇది అయిపోతేనే ఇది ఇది చచ్చిపోతుంది చెట్టు. ఇది చచ్చిపోతేనే కొమ్మ వస్తుంది.
అది అయిపోతేనే ఆటోమేటిక్గా అదే చచ్చిపోతుందా?
అది చచ్చిపోతే కొట్టేలా అవసరంలే. ఈ మొక్క వస్తుంది మళ్ళా,
ఈ మొక్కకు వస్తాయి, ఈ మొక్కకు మళ్ళీ గోల వస్తుంది.
మళ్ళీ గొగ్గలు వస్తుంది.
అట్లా మూడు పిల్లకలు వస్తాయా?
మూడు మాటలు మూడు మాటలుగా పెట్టుకోవచ్చు, నాలుగు మెట్లు పెట్టుకోవచ్చు, నాలుగు మాటలు పెట్టుకోవచ్చు.
నాలుగు నాలుగు సార్లు కానీ పెట్టుకోవచ్చు. దీనికి ఫర్టిలైజర్ ఎట్లా మరి?
డిప్పు మంది పెట్టుకోవచ్చు, డిప్పులే అన్నీ భూములైనా పెట్టుకోవచ్చు.
డ్రిప్పులోనే వేస్తారా? అంటే మామూలుగా మనం భూమిలో వేసుకునే మందు.
ఇది ఎరువు మందు అంతా కలిపి
ఎరువులు ఏమేమి వేస్తారు? ఎరువు ఏమేమి వేస్తారు?
పొటాసు యూరియా యూరియా అది పొటా ఇది ఇరవై ఇరవై ఎనిమిది పొటాక్సు, ఇది పద్మూడు సున్నా నలభై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇది వైట్ పొటాక్సు అంతా కలుపుకొని ఇరవై ఎకరాకి పది మూటలు వేసుకోవాలా, పది మూటలు వేసుకోవాలా భూమిలో.
ఇప్పుడు ఇదంతా ఉంది అంత కలుపుకొని ఒక్క ఎకరాకి ఎంత వేసుకుంటారు? ఒక ఎకరాకి పది మూటలు భూమిలో. అంటే ఎట్లా వేసుకుంటావు? కూలోళ్ళం పెట్టుకుంటావా?
కూలల్లో పెట్టి ఇటు గుంత ఇలా ఇట్లా ఇటు గుంత తీసి ఇట్లా దోశ ఇట్లా పోసి ఇటు బుంచాలంగా గుంజుకోవాలా.
ఆ గుంత అట్లా పూంచుకోవాలా. అట్లా ఒక్కసారి వచ్చేసి పది మూడు మాటలు.
మూడు వాటలు పెట్టుకోవాలి అట్లా.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటావు?
పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి అన్న పెట్టుకోవాలా. పొట్ట కొత్తనే పెట్టుకోవాలి ఒకసారి, మళ్ళీ కాయ మగం అవుతున్నప్పుడు ఒకసారి, మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఇంతవరకు గొలైనప్పుడు ఒకసారి పెట్టుకుంటే అయిపోయాయి.
మా ఫోటోకి వస్తేనే స్టార్టింగ్. ఇప్పుడు ప్రస్తుతం
ఇంటి మందు పెట్టుకోవచ్చు.
పూత ఎన్ని రోజులకు వస్తుంది ఇది మామూలుగా అయితే?
మామూలు అంటే ఆరు నెలలకు వస్తుంది,
ఆరు నెలలకు ఒక పూత రావడం అనేది జరుగుతుంది.
ఆరు నెలలు ఏడు నెలలకు అయితే వస్తుంది.
ఈ కాయలు పట్టింటాయి కదా ఇవి,
ఇప్పుడు ఈ కాయ పట్టినాక మూడు నెలలు ఉంటుంది,
ఈ కాయ పట్టినాక ఈ కాయ ఎన్ని రోజులకి అయిపోతుంది?
మూడు నెలలకు అయిపోతుంది,
ఒక క్రాప్ మూడు నెలలకు మొదలై మూడు నెలలకు కంప్లీట్గా అయిపోతుంది.
మూడు నెలలకు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా గొల్లకి వచ్చినాక మూడు నెలల వరకు ఉండాల,
దీనికి స్పేర్ ఎట్లా మళ్ళా?
మందు కొట్టుకుంటూ పోవాల్సిందే. ఇంకా
కింద నుంచే కొడతావా లేదంటే ఎట్లా
కింద ఉంటే ఇట్లా చెట్టు చెట్టు కాడ ఇట్లా
చెట్టు చెట్టు కాడ కింద నుంచి ఆకులు ఆడుస్తారు? మామూలుగా అయితే ఇప్పుడు డ్రోన్స్ వచ్చినాయి కదా, డ్రోన్స్
ఆకులు ఏమన్నా దోమ మందు అట్లా కొట్టాలంటే ఇట్లా పట్టుకుంటే కొట్టుకుంటే వేదికంతా ఆడుతుంది.
ఆడుతుందా ఇట్లా దీంట్లో ఆడడానికి?
ఒకటి ఒక గ్యాల కొట్టుకుంటా పోతే అదే పురుగు పోతుంది.
మొత్తానికి ఈ పంటకు వచ్చేసి మూడు సార్లు క్రాప్ రావడం అనేది జరుగుతుంది.
మూడు వాటలు పడుతుంది చీలు బయటకు.
ఈ మొక్క పేరు ఏం పేరేమన్నారు? చిల్వై టెక్.
హైదరాబాద్లో తెచ్చుకోవాలి దీన్ని.
హైదరాబాద్లో వచ్చింది.
మొక్కకి మొక్కకి ఐదు అడుగులు అన్నారు కదా,
ఐదున్నర పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు.
ఐదు పెట్టుకోవచ్చు.
పొలం బాగున్నదైతే ఐదున్నర పెట్టుకోవచ్చు, పొలం రకమైన వాళ్ళకైతే ఐదు ఐదున్నర పెట్టుకోవచ్చు.
స్పేరు ఏం ఏం తెగులు వస్తుంది ఎక్కువ దీంట్లో?
స్వేర్ అంటే ఇంకా ఇప్పుడు ఇది ఎర్ర తెగులు రాకుండా, ఇది ఏమన్నా గోమార లేకుండా ఇంకా అది అట్లా ఉంటుంది. ఇంకా అవసరం లే, పెద్ద అవసరం గోమార వస్తుంది.
గోమారు ఉంటుంది దీంట్లో ఎక్కువ.
ఇటు ఆకలి కింద కానీ ఓ ఆకలి కింద కానీ ఇటు వస్తుంది.
ఇప్పుడు ఎక్కువ వచ్చి ఎదుర్కొనే ఇప్పుడు అరటి తోట ఉంటే ఎక్కువ పండ్లు రాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ దేనికి రాలిపోతాయి? పండ్లు కొన్ని రాలిపోతుంటాయి కదా
పండ్లు ఎక్కువ టైం వాడితే రాలిపోతాయి, టైం ఎక్కువ వాడతాయి.
ఎక్కువ టైం. ఎన్ని రోజులకి కోసేసేయాలి కరెక్ట్గా దీన్ని?
ఇప్పుడు మూడు రోజులు, ఇప్పుడు మూడు నెలలకు ఇంకా అయిపోవాలి కన్యగా కంప్లీట్.
కన్నగా అయిపోవాలా.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంకా మూడు నెలల రెండు నెలలకి కన్యగా అయిపోతుంది. ఇంకా
ఇప్పుడు ఈ పిల్లకని నరికేసుకోవాలంటే ఎప్పుడు ఎన్ని నెలలకు నరికేయాల్సి వస్తుంది?
మూడేళ్ళకి నరకెళ్ళ, మూడేళ్ళకి
మూడేళ్ళకు ఒక పిల్లక నరికేస్తారా?
యారా ఇప్పుడు దొబ్బలా అవసరం లేదండి. ఇంకా ఈ ఈ గొల అయిపోతేనే మూడు నెలలకి ఈడ ఒక మనం కొట్టేటప్పుడు ఒక రెండు నెలలు ఒక పెట్టేది.
ఇది అవసరం లేదు. ఈ ఈ కాయ
ఈడ ఒక నాలుగైదు పిలకలు వస్తాయి. ఆ పిలక అది బాగుంది అనుకో దాన్ని పెట్టుకునేది.
దాన్ని పెట్టుకునేది మిగతా మిగతా
ఓ నాలుగైదు పిలకలు ఉంటాయి చుట్టుకరంగా. అది ఆ నీట్గా అనుకో మొక్క, ఆ మొక్క పెట్టుకునేది అది కోసేసేది నీట్గా.
ఆ పిల్లక రానిక మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది?
ఈ పిలకనా ఆరు నెలలు ఒక ఎనిమిది నెలలు అవుతుంది, ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు. మళ్ళీ ఎనిమిది నెలలకు మళ్ళీ అది పంట స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గోళనేనా వచ్చేది.
ఒక్కొక్క చెట్టుకు ఒకళ్ళని వచ్చేది. ఈ పెన్నెలు వచ్చేసి దిగుబడి బాగుంటే కదా తొమ్మిది నుండి ఇప్పుడు ఫస్ట్ అంటే తొమ్మిది పది పదమూడుగా వస్తాయి
తొమ్మిది పదమూడు కానీ వస్తాయి.
వస్తాయి తొమ్మిది పది వచ్చినా కానీ చాలు.
ఇప్పుడు ఇక్కడ ఈ గొల్లలు వచ్చినాయి కదా, ఇవి ఈ పెన్నెలు ఎన్ని వస్తాయి దీనికి ఇట్లా ఒకటి?
పెన్నెలు, ఇవి పెన్నెలు ఇట్లా పదమూడు పన్నెండు పది తొమ్మిది ఎనిమిది కాంచి స్టార్టింగ్.
మనకి బాగా వచ్చిందంటే ఎన్ని వస్తాయి, తక్కువ వచ్చిందంటే ఎన్ని వస్తాయి?
ఎక్కువ రావాల అవసరం లే, తొమ్మిది పది వస్తే చాలు మనకి.
తొమ్మిది పది వస్తే చాలు.
పది పన్నెండు పది పన్నెండు రావాలంటే ఏం చేయాలంటే సన్నగా వస్తుంది గొల.
తక్కువలో తక్కువ అంటే ఎన్ని వస్తాయి?
ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వచ్చిన అనుకో కాయ లావు వస్తుంది, తూకాలు బాగా వస్తాయి.
కాయలు అవులే, తక్కువ ఉంటే కాయ తూకం ఎక్కువ ఉంటుంది.
అట్లా
ఓకే,
ఇది మూడు నెలలకి దొబ్బలు అవసరం లే, అవే పడిపోతాయి. ఇంకా మూడు నెలలు అయిపోయినాక డోజర్ పట్టుకుని దొబ్బేయాలి అక్కడ నేను దొబ్బేసుకోవాలి నీట్గా.
అవే పడిపోతుంది. మరి డోజర్తో దొబ్బించుకోవాల్సిందే. మీరు అట్లే తోట వేసుకోవాలనుకున్న రైతులకి ఏం చెప్తారు సలహా?
ఏం మడకలు పట్టించుకొని ఇంకా వేసుకోవచ్చు. మనం డిప్ మందులు వాడుకోవచ్చు. డిప్ మందులే మేలు పెట్టే మందు కన్నా
నీళ్ళు ముఖ్యంగా దీనికి డ్రిప్పులో మేలా లేకపోతే కింద మేలా?
డిప్పే మేలు, డిప్ డిప్పే మేలు. కట్టడంటే కట్టుకోలేము, కట్టుకోలేము.
కట్టుకోలేమా?
దినం దీనికి చెట్టు చెట్టు కాడ ఇరవై లీటర్ పది లీటర్లను చెట్టు చెట్టుకు పడాలి.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలా నీళ్ళు?
దినం వాడుతూనే ఉండాలి అబ్బా మోటార్కి. లావు వరకం
మోటార్లు ఆడుతూనే ఉంటా. అంటే నీళ్ళు ఎక్కువైతే ఏమన్నా కుళ్ళిపోయే అవకాశాలు ఏమన్నా?
ఏ అవసరం లే, ఏ అవసరం లే. చిన్న నీళ్ళకైతే కొంచెం మామూలుగా ఇస్తే ఏం కాదు, లావు నీళ్ళకైతే దినం వరుస దినం నేర్చుకునే కాదు.
వర్షాకాలం దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది?
వర్షాకాలం ఏం కాదు, గాలి గీలి పెడితే పడిపోతాయి
గాలి ఎక్కువ పెట్టిందంటే పడిపోతాయి.
పడిపోతాయి. కట్టెలు తీసుకొచ్చుకొని పోటీలు పెట్టుకోవాలి గోళకి ఇట్లా.
గోలకి గోలకి పోటీ పెట్టుకోవాలి చెట్టు పడకుండా.
ఒక ఆడ పెట్టిన ఆడ పెట్టిన గోళకు పోటీ
అవును, ఇట్లా దీని లెక్కల
దాని లెక్క పెడితే చెట్టు భరించుకుంటుంది. ఇప్పుడు ఈ చెట్టు వాలింది, ఈ చెట్టుకు పెట్టుకోకుంటే పడిపోతుంది కిందికి.
ఈ చెట్టు వాలింది కాబట్టి ఇంకా తూకం ఏ కొద్ది తూకం ఏ కొద్ది వాలుతుంది.
ఇంకా కట్ట పెట్టుకోవాలి ఇట్లా ఒరిగిన చెట్టు కల్లా అవసరం లే.
ప్రతి చెట్టుకి పెట్టుకోవాల్సిందేనా?
ఏడన్నా చెట్టుకి మేరల మేరలకి ఏడన్నా కొంచెం బయలు కాడ సరే కొంచెం ఒరిగేది చెట్టు.
ఎన్నేళ్ళైంది సాగు చేయబట్టి మీరు అరటి తోట?
మేము ఒక పదేళ్ళు అవుతుంది ఇట్లా చేపట్టి అరటి తోట పదేళ్ళు అవుతుంది.
అరటి తోట సాగు చేయబట్టి పదేళ్ళు అవుతుంది. అంటే ఎక్కడెక్కడ వేసుకున్నారు?
ఇక్కడ ఉంది, అక్కడ వేరే చోట మా ఊరి దగ్గరే ఉంది.
ఇవి కాక ఏమన్నా వెరైటీ సాగు చేస్తున్నారు మీరు పంటలు, పండ్ల తోటలు?
కంది వేసినాను, కంది నాలుగు ఎకరాలు వేసినాను.
తోటలు, ఈ పండ్ల తోటలు
పొల తోటలు ఏంది లేక టమాటా అనేది
టమాటా ఇప్పుడైతే ప్రస్తుతానికి
గుడ్డలు ఉల్లిగడ్డ ఇవి అంగనే వేసేది.
ఇవే. మరి రైతులకి మీరు ఇచ్చే ముఖ్య సలహా ఏమన్నా ఉంటే చెప్పండి.
ఇంకా ఇప్పుడు కూలర్లకి మరి ఇంకా ఎక్కువ అయితేనే కూలీలు ఉల్లిగడ్డలకి బుడ్డలకి అది అని నేను అరటి చెట్లు నాటుకునే అట్లా.
అవులే.
దీనికైతే ఒక పారి నాటుకుంటే మూడు నెలల వరకు అవసరం లేక కూలీలు మన సొంతంగా వేసుకోవచ్చు.
అంటే దీంట్లో కలుపు గిలుపు ఏమన్నా పడుతుందా?
కలుపు పడుతుంది, ఒక పారి ఒక నాలుగు ఐదు వారాలు పాసుకుంటే ఎద్దులతో నీట్గా ఉంటుంది పని.
ఎద్దులతో పాసుకోవాల్సింది.
ఎద్దులతో బాగా బాగా మంచి ఎత్తు అయినా గడ్డి మందు కొట్టుకోవచ్చు, వాడుకోవచ్చు.
కలుపు మామూలు కూలోళ్ళని పెట్టి తీపిచ్చేయాల్సింది. మామూలుగా అయితే ఇప్పుడు చిన్నవి మిషన్లు వచ్చినాయి గడ్డి చేసుకుని, అట్లాంటివి ఏమన్నా వాడుతున్నారా మీరు?
మేము వాడం, ఎద్దులు ఉన్నాయి కాబట్టి మేము ఎద్దులతో వాడుకుంటాం.
మీరు ఎద్దులతోనే మొత్తానికి.
ఎద్దులతోనే
దీంట్లో ఎద్దు తిరగదు కదన్నా,
ఎద్దులు ఎలా ఇంత నా ఎత్తే వరకు పాసుకోవచ్చు, నా ఎత్తే వరకు మంచి ఎత్తే వరకు ఎలా ఇంత ఎత్తు పాసుకోవచ్చు, ఇంత ఎత్తున్నప్పటి వరకు ఇరగావు, అలవాటు మాకు పాసుకుంటాం.
నీ ఎత్తేంత వరకు పాసుకోవచ్చు. అంటే పిల్లక ఈ సైజులో ఉన్నంత వరకు పాసుకోవచ్చు. ఇరగవా? ఇరగవా?
మంచి ఎత్తు ఎరగైన తర్వాత ఇరుగుతాయి కొమ్మలు. ఇప్పుడు పై ఎద్దులు అయితే కడవని ఇంతనే ఉంటుంది. ఈ రెండు ఎద్దులు కానీ దీనిలో నడుచుకోవచ్చు, దీంట్లోనే పోతాయి.
ఈ రెండు ఎద్దులు కానీ దీంట్లో.
ఇంకా
మరి అరటి తోట పెట్టుకోవాలనుకున్న రైతులకు ఏమన్నా సలహా చెప్పండి మీరు, మీకు తెలిసినంత వరకు.
అరటి చెట్టే మేలవుతుంది అన్న.
ఇప్పుడున్న ఈ ఏరియాలో అయితే ఎక్కువ
ఈ అరిగాలైతే అరటి చెట్ల వరకే పెడుతున్నారు మా ఊరు వరకు.
అరటి తోట ఎక్కువ పెడుతున్నారు.
ఏంటంటే దిగుబడులు కానీ బాగా వస్తున్నాయి. ఎకరాకు మూడు నాలుగు లక్షలు వచ్చినా కానీ
ఒక్కసారి ఒక సంవత్సరం ఒక క్రాప్ కాసిందంటే ఒక ఎకరాకి ఎంత రావచ్చు?
ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు రావచ్చు.
మూడు లక్షలు అనుకోండి.
ఒక రకంగా ఫైవ్ ఫైవ్ అన్నా కానీ ఖర్చు ఒక లక్ష రూపాయలు వస్తుంది ఎకరాకి.
మనకి ఖర్చు ఎంత వస్తుంది? ఫస్ట్ ఇప్పుడు మనం పంట వేసుకుంటాం కదా, ఆ క్రాపు నార తెచ్చుకొని మొక్క పెంచుకొని క్రాప్ వచ్చే లోపల ఎంత రావచ్చు ఖర్చు ఒక్కసారి క్రాప్ వచ్చే లోపల?
ఎకరాకి లక్ష ఎకరాకి లక్ష రూపాయలు వస్తుంది సొంత సొంత వాళ్ళకైతే.
సొంత
సొంత సొంత వాళ్ళకైతే లక్ష. ఇంకా మనం కూలీలో ఇది కావాలంటే ఒక లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు అట్లా వస్తుంది కూలీల్లో పెట్టి చేపిల్లంటే.
అట్లా ఒక సంవత్సరం మనం పెట్టిన పెట్టుబడి దానికి సరిపోతుంది.
మిగులు నెక్స్ట్ నెక్స్ట్ మిగులుతుంది, రెండో పరదా మిగులుతుంది, మళ్ళా
నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ క్రాప్ నుండి మూడు సార్లు వేసుకుంటే ఒక క్రాప్ మొత్తం తోటకే పోతాం. మనం పెట్టుకున్న పెట్టుబడులకి దానికి సర్దుబాటు.
తోటగా అయిపోతుంది. అంతటిగానే అయిపోదు, మనం చేసుకోవడం బట్టి ఉంటుంది అట్లా.
తెలుగు సీమ రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే అరటి తోట పెట్టుకోవాలనుకున్నటువంటి రైతులు నిర్భయంగా పెట్టుకోవచ్చు. ఒక సంవత్సరానికి వచ్చేసి క్రాప్ వచ్చే లోపల లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందని ఇక్కడ ఉన్నటువంటి రైతు చెప్తున్నాడు. కాబట్టి ఒక్కసారి క్రాప్కి మొత్తం ఫస్ట్ క్రాప్కి ఖర్చు వెళ్ళిపోయినా నెక్స్ట్ వచ్చే క్రాప్ నుండి మనం లాభదాయకం అయితే తీసుకోవచ్చు. ఒక పంటకు వచ్చేసి ఒక క్రాప్లో లక్ష రూపాయల నుండి రెండు లక్షల వరకు క్రాప్ తీసుకోవచ్చు పంట దిగుబడిని బట్టి అని చెప్తున్నాడు రైతు. కాబట్టి రైతు సోదరులందరూ అరటి తోటలు వేయడానికి, అదేవిధంగా అరటి తోటను సాధ్యమైనంత వరకు మనం ప్రకృతి వ్యవసాయంతో చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి రైతు సోదరులందరికీ నమస్తే. నమస్తే. Thanks.